నమస్తే అందరికీ, welcome to Anjalihappyvlogs. Next video వచ్చేసి Vigneshwara silk sarees. అంటే కస్టమర్వి ఒకసారి చూపిస్తే చూడండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. అంటే రీజనబుల్గా ఉంటాయి, మంచి కలర్ కాంబినేషన్స్ అవన్నీ బాగున్నాయి. ఒకసారి అయితే చూడనైతే చూడరాదు, చూపిస్తాను. ఫస్ట్ ఒక శారీ. సో ఇది కొంచెం టిష్యూ టైప్ షైనింగ్ ఉంది, సాఫ్ట్ ఉందన్నమాట. నాకు తెలిసి ఆర్గంజా టిష్యూ ఆర్గంజా మిక్స్ అనుకుంటా. సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా ఉంది శారీ. కట్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్, అంటే గోల్డ్ మిక్స్ మన రామ గ్రీన్కి ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. సో దీని బ్లౌజ్ చీర అయితే సూపర్, నాకు బాగా నచ్చింది చీర. దీని బ్లౌజ్ వచ్చి రన్నింగ్ వచ్చిందనమాట. సో మనం ఏదైనా కాంట్రాస్ట్ తీసుకొని కుట్టుకుంటే బాగుంటుంది, అంటే బేబీ పింక్ టైప్ ఏదైనా సరే. ఇప్పుడు కాంట్రాస్ట్ తీసుకొని కలర్ అనుకొని పోతే ఆడేం దొరకవు, కానీ ఆడ పోయినాక ఏ కలర్ మ్యాచ్ అవుతుందో అది చూసి మనం కొనుక్కోవాలి అంతే. సో టాజిల్స్ కూడా వచ్చినాయి అనమాట. సో దీని కాస్ట్, దీని మీద ఉన్న కాస్ట్ వచ్చేసి 3540 కదా. సో దీనికి 40% డిస్కౌంట్ అనమాట. సో నేను పైన స్క్రీన్ పైన ఒరిజినల్ రేట్ అయితే 40% డిస్కౌంట్ చేసి స్క్రీన్ పైన వేస్తా చూడండి. సో ఇది ఒకసారి కలర్ కాంబినేషన్ అయితే ఎట్లుంది, సూపర్ కనబడుతుంది కదా. సో నెక్స్ట్ ఇంకో శారీ చూపిస్తా. సో ఇప్పుడు లేటెస్ట్ మోడల్ కదా, ఇట్లా వర్క్ వచ్చేసి శారీస్కి సూపర్ అంటే సూపర్ కనబడుతుంది అనమాట. ఫుల్ లైట్ వెయిట్ శారీ, దాని బ్లౌజ్ వర్క్ మొత్తం ఫుల్ శారీ మొత్తం వస్తుంది. పళ్ళు కూడా వచ్చింది చూడండి. సో ఇది పళ్ళు. తర్వాత దీని బ్లౌజ్ వచ్చి ఇట్లా డిజిటల్ ప్రింట్లో వచ్చింది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట ఇవి. నాకు అది సూపర్ నచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట ఇది. సో దీని కాస్ట్ 2688. సో ఇంకా 40% డిస్కౌంట్ అనమాట. సో మనం చూసి స్క్రీన్ పైన అయితే రాస్తాను 40% ఉంది. ఇదైతే ఇంకోసారి. నెక్స్ట్ కాటన్ శారీస్ అనమాట. సో ఎంత బాగున్నాయి కదా, రెండు కాటన్ శారీస్ తీసుకుందాము. నచ్చి కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకుందనమాట. సో దీని బ్లౌజ్ అయితే సూపర్ అనమాట. సో పింక్ వచ్చింది కాంట్రాస్ట్, చూస్తారు కదా, కొంచెం బార్డర్ ఉండేటట్టు చూపిస్తా ఉన్నాను. ఇది పళ్ళు, ఇది మాత్రం బ్లౌజ్ తెలుస్తుంది కదా, ఇది బ్లౌజ్, ఇది కట్టు చెంగుల బ్లౌజు.
చీర కలర్ అయితే సూపర్ ఉంది, నాకైతే మస్తు నచ్చింది. ఇది కొంచెం పెద్దవాళ్ళ శారీలా ఉంది కానీ ఎవరైనా కట్టుకున్నా కూడా మంచిగా మెయింటెనెన్స్, మంచి హైనెక్ పెట్టుకొని కుట్టుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. సో ఇది Vigneshwara silk sarees. So ఇది ఒక శారీ సేమ్ ఇట్లనే కాంబినేషన్, ఇదే సేమ్ మోడల్, కాంబినేషన్ డిఫరెంట్ అనమాట. సో బ్లాక్ ఇంకా యాష్ చూసారుగా, ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది శారీ కలర్. సో దీని కాస్ట్ 2496, దీన్ని 40% డిస్కౌంట్ అనమాట. సో ఒరిజినల్ రేట్ మీకు కనిపిస్తుంది స్క్రీన్ పైన అది. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ. ఇది రా సిల్క్ టైప్లో ఉందన్నమాట. సాఫ్ట్ రా సిల్క్ టైప్ ఉంది. ఎంత సాఫ్ట్ ఉందంటే కలర్ కాంబినేషన్ ఏం లేదు, జస్ట్ ఉన్నది కలర్ కాంబినేషన్ ఎందుకు లేదు, ఉంది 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 చూపిస్తా, షాక్ అవుతారు మీరు చూస్తే. ఇదిగో ఆకులు ఉన్నాయి మంచిగా. సో డిజైనర్ శారీ అనమాట. సో దీని పళ్ళుకి ఇట్లా పెద్ద ఆకు వచ్చింది. తర్వాత శారీ మొత్తం అక్కడక్కడ వచ్చినాయి అనమాట లీవ్స్ ఇట్లా మనకు షిమ్మర్లో. సో ఇది శారీ మొత్తం ఇట్లా అక్కడక్కడ వచ్చినాయి అనమాట. చూస్తారు కదా, లోపల వరకు వచ్చినాయి. ఇది శారీ, ఇది బార్డరు, పళ్ళు వచ్చేసి పెద్ద ఆకు వచ్చింది కదా ఇందాక, పళ్ళులో రెండు పెద్దవి వచ్చినాయి అనమాట ఇట్లా. తర్వాత బ్లౌజ్ బనారస్ టైప్లో ఇట్లా వచ్చిందనమాట. సో బ్లౌజ్ కూడా సూపర్గా అనిపిస్తుంది కదా. అంటే మన ఇష్టం, మనం కుట్టుకుంటే కుట్టుకోవచ్చు. మ్యాక్సిమం ఇట్లా కుట్టుకోవడానికి ట్రై చేస్తే మంచిది. సిమ్మర్లో దొరికితే, ఇక దొరకకపోతే అయితే దీన్ని ఏమైనా డిజైనర్గా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇది బ్లాక్ బ్లౌజ్. సో దీని కాస్ట్ కూడా చెప్పాలి కదా. సో దీని కాస్ట్ వచ్చేసి 3960. దీనికి 40% డిస్కౌంట్ అనమాట. నెక్స్ట్ మైసూర్ సిల్క్, ఒరిజినల్ కాదు, దాంట్లో ఒరిజినల్ అయితే ఫుల్ కాస్ట్, ఇది ఇమిటేషన్ అనమాట. సో కలర్ కాంబినేషన్ అయితే మైసూర్ సిల్క్ ఉన్న క్రేజ్ ఎవరికైనా కట్టుకోవాలనిపిస్తుంది, అంటే అంత కంఫర్ట్ ఉంటుంది అనమాట శారీ కూడా. అందులోనే ఇది తక్కువకి వస్తుంది అనమాట. మైసూర్ సిల్క్ అంటే ప్యూర్ కాదు, దాని డూప్లికేట్ అనొద్దు, దాని ఇమిటేషన్ అనాలి. సో ఇదైతే మైసూర్ సిల్క్ శారీ ఇమిటేషన్ అనమాట. సో దీని కాస్ట్, బ్లౌజ్ కూడా చెప్తా ఉండండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ కనబడుతుంది కదా, ఇది బ్లౌజు, ఇది మాత్రం పళ్ళు. శారీ అయితే సూపర్ ఉంది, కంఫర్ట్ అయితే అసలు లైట్ వెయిట్, ఎంత కంఫర్ట్గా ఉంటుంది అంటే శారీ. కాస్ట్ కూడా 3404, 3404 రూపీస్. ఇది 40% డిస్కౌంట్ అనమాట దీనికి. సో మామూలుగా స్క్రీన్ పైన ఈ ఒరిజినల్ రేట్ అయితే రాసి పెడతా చూడండి.
నెక్స్ట్ ఈ శారీ సూపర్ కాంబినేషన్ ఉంది కదా, నాకైతే ఫుల్ నచ్చింది. వైట్ గ్రీన్కి ఇది పెద్ద రేట్ ఏం కాదు, కాస్ట్ తక్కువనే, చాలా తక్కువ కాస్ట్. సో దీని కాస్ట్ వచ్చేసి 1100 ఉంది కదా, 1140. సో 1100కు 40% డిస్కౌంట్ అనమాట. సో మనకు ఒక ఎంత పడుతుందో, ఒక 600 అంత పడుతుందేమో నేను అనుకుంటున్నా. క్యాలిక్యులేట్ చేసి నేనైతే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తా చూడండి. దీని శారీ మొత్తం ఇట్లా రాలే, ఇట్లా వచ్చింది. ఎందుకంటే బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇది. కొంగు ఎట్లయితే బ్లాక్ వచ్చిందో బ్లాక్ కలంకారీ లాగా వచ్చిందనమాట. ఇది డోలా ఫ్యాబ్రిక్లో అదొక టైప్ అనుకుంటున్నా, తెలిసి రా సిల్క్ డోలానో ఏదో కానీ. ఇది బ్లౌజ్, దానికి బార్డర్. అంటే ఇప్పుడు కలంకారీ శారీస్ వస్తున్నాయి కదా, దానికి ఇమిటేషన్ అనమాట. కలంకారీకి కంచి బార్డర్ వస్తుంది కదా, దానికి ఇమిటేషన్ శారీ. కట్టుకుంటే షైనింగ్ అంతా బాగానే ఉంది, ఒరిజినల్ శారీ లాగానే అనిపిస్తుంది. కట్టుకోవచ్చు ఒక 2-3 సార్లు. కలర్ అయితే నాకు సూపర్ నచ్చింది అనమాట. తీసుకుందాం ఇక మనమే. నెక్స్ట్ శారీ అయితే బాగా నచ్చింది. ఈ అన్నిటికంటే ఈ శారీ కాంబినేషన్ అయితే నాకు మస్తు నచ్చింది. కాకపోతే దీనికి పళ్ళు సపరేట్గా, బ్లౌజ్ సపరేట్గా రాలేదు. ఆమె లెహంగాకైనా లేదంటే శారీకైనా యూజ్ అవుతుంది అని తెచ్చుకుంది అనమాట. అసలు చూస్తారు కదా, మొత్తం శారీ మొత్తం పళ్ళుకి బ్లౌజ్కి అయితే డిఫరెన్స్ అయితే ఏం లేకుండా వచ్చింది. ఇంకా తన ఇష్టం. ఇంకా ఒకవేళ తను బ్లౌజే కుట్టుకోవాలనుకుంటే దీనికి మంచి కలర్ఫుల్ టాజిల్స్ వేయించి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే తీసుకుంటాం. అంటే శారీ నుంచి అయితే సేమ్ బ్లౌజ్ అయితే కుట్టాము, సపరేట్గా బ్లౌజ్ అయితే తీసుకుంటే. ఒక లంగా ఓని కావాలంటే ఒక ఓనిని కూడా కొంచెం డై చేయించి ఎల్లో ఆరు ఏదైనా అయితే ఓనిని ఏదైతే తీసుకుంటామో దానికి ఆపోజిట్లో బ్లౌజ్ అయితే తీసుకొని కుట్టిస్తామన్నమాట. కుట్టిస్తాం కదా, నేనే కదా కుట్టేది, కుట్టిస్తా. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా నచ్చింది కదా మీకు. ఈ పిట్టలు అయితే సూపర్ నచ్చినాయి అనమాట. అసలు మంచిగా అనిపిస్తుంది, ఏదో హై లెవెల్ శారీ లాగా అనిపిస్తుంది అనమాట. అంటే హై క్వాలిటీ ఎక్కువ కాస్ట్ ఉన్న శారీ లాగా అనిపిస్తుంది. సో దీని కాస్ట్ ఎక్కువేం లేదు, నాకు తెలిసి ఆమె 1100 ఏమో పడ్డది అన్నది. దీన్ని తీసేసినట్టు పోయింది ఎటో. దీని కాస్ట్ దొరికింది 1848 అనమాట. సో ఈ 1848కి 40% డిస్కౌంట్ ఒక ఒరిజినల్ రేట్ 11 or 12 ఏదో చెప్పింది. సో క్యాలిక్యులేట్ చేసి స్క్రీన్ పైన అయితే నెంబర్ వేస్తాను. సో ఇవైతే Vigneshwara silk sarees సూపర్గా కనిపిస్తున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని శారీస్ అయితే చూస్తాను. అంటే vigneshwara silks కాదు, వేరే వేరే షాప్లలో ఉన్నవి, కొంచెం మంచి కలర్ కాంబినేషన్ ఉన్నవి, కొంచెం లేటెస్ట్ ట్రెండింగ్ ఉన్న శారీస్ అని కొన్ని కొన్ని శారీస్ అయితే ఉన్నాయి తీసి పెట్టిన అనమాట. అవి ఒకసారి మీకు చూపిస్తాను, నచ్చితే అవి కూడా లైక్ చేయండి. నెక్స్ట్ అయితే అదే వీడియో వస్తుంది. ఈ వీడియో అయితే నీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని అంట 1000 సబ్స్క్రైబర్ కోసం వెయిట్ చేస్తున్నా. ఈ వీడియోతో అవుతుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే. Thank you so much for watching. ఇంతవరకు సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.